హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ అండి. చికెన్ వచ్చేసి క్విక్గా మనకి దోశల్లో కానీ చపాతీ కానీ రోటీ పూరీలోకి తినాలనిపించినప్పుడు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపెడతాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కుక్కర్ తీసుకున్నాము. దాంట్లో ఉల్లిపాయలు రెండు పెద్ద సైజే అండి, సన్నగా తరిగి వేసుకుందాము. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక టొమాటో అనమాట కట్ చేసుకొని వేసుకున్నామండి. అలానే ఇది ఒక one and half table spoon దగ్గర ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాము. రెండు రెబ్బలు కరివేపాకండి. తర్వాత చికెన్ వచ్చేసి మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో. ఎలా అంటే సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు అంతేనండి. ఇంకా ఇది వేసేసుకుందాము. ఇది వచ్చేసి మనకి వెనకటికి అమ్మమ్మలు మన నాయనమ్మలు చేసేవాళ్ళు కదా, క్విక్గాను అలానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. రెడ్ చిల్లీ పౌడర్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. తర్వాత కొంచెం చిన్న పీస్ చెక్క, మూడు లవంగాయలు, ఒక యాలక్కాయ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఉప్పు కారం అంతా మంచిగా మిక్స్ అయిపోయేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకుందాము. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళు పోసానండి, అంతేనా సరిపోతుంది. తర్వాత వచ్చేసి కొత్తిమీర అనమాట. ఒక గుప్పెడు ఫుల్గా వేసుకోండి కొత్తిమీర, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మూత క్లోజ్ చేసేసి కరెక్ట్గా రెండు అంటే రెండు విజిల్స్ అని, ఒకసారి కుక్కర్ని పట్టి కూడా ఉంటుంది. మీ కుక్కర్ని పట్టి ఎలా అంటే అలా తీసుకోండి. నాకైతే టూ విజిల్స్ కరెక్ట్గా ఉడికిపోతుందండి చికెన్. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసి స్టీమ్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, స్టీమ్ వచ్చేసింది అనమాట. మూత తీసేసి మనం చికెన్ అయితే ఉడికిపోయిందండి. దీన్ని కడాయిలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుందామండి.
ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత జస్ట్ మనం సిమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్ ఉంచుదాము. ఉంచిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా అనేది ఆప్షనల్, గరం మసాలా వద్దనుకుంటే మీరు ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే నేను వేసానండి. వేసేసి మిక్స్ చేసేసి ఇంకొక టూ మినిట్స్ అలానే వదిలిపెట్టేసామంటే కరెక్ట్గా మన చికెన్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుందామండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చెక్ చేసుకుని చాలు అనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. అంతేనండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీ క్విక్గా అయిపోతుంది అనమాట. చపాతీ, రోటీ, పూరి, దోశలోకి సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, నాకు లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.